Vai lá, cara, vai lá, fala com ela.
Você tem que ir lá.
Você vai, você vai.
Como foi aquela viagem que você
Oh, meu Deus.
Te gosto do soy bea.
Mais dinheiro, mais dinheiro,
O quê? Mais dinheiro. É, cara, ela quer você. Olha, olha. É ele que ela quer.
Não é você não.
Ela quer você.
Ixi, perdeu,
É, cara, ela quer
Ela é minha.
perdeu.
ele. <laughs> É.
<laughs> Não é pra você não, cara.
Life is a game of cards. Your low is a play of swords. Sometimes on who you are. Sometimes you get what you
Hey, watch out.
Cara, vai, vai lá, ela tá lá, tá esperando por você.
want.
Vai lá, cara.
Vai,
corre.
Você pode me dar o seu número, por favor?
Tu não fazes meip mipo.
Eu quero te levar, sair.
Pau fazes padat mipo.
Sim, sim. Desculpa, desculpa.
చెప్పాను కదా, she is mine. Go go.
Such a dangerous beep. I love you more. Give me more.
వైద్యులు ఏమన్నారమ్మా?
ఏమంటారు, రక్తపోటు, షుగర్ ఎక్కువైంది, అది తినకండి ఇది తినకండి.
ఎప్పుడు సూటిగా ఏం చెప్పవు కదా.
ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు. వాళ్ళు చెప్పాలా రేపో మాపో పోతాను నాకు తెలుసులే.
మా
అన్నీ చూసేశాను, ఇప్పుడు నాకు ఏ లోటు లేదు.
ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా.
వాడి పిచ్చోడే, ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు. వాడి జీవితంలో నా విలువేంటో, నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే.
తెలుసుకుంటాడులేమ్మా నెమ్మదిగా.
నెమ్మదిగానా? అదే నా భయం కూడా. అర్థం చేసుకునే లోపల పోయాననుకో, బాధపడతాడు, చాలా బాధపడతాడు.
మా
ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదమ్మా. చెప్తా వాడి సంగతి, నేను చూస్తా.
కిషోరా, ఆదివారం రా, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
తాళమేస్తున్నాను సార్.
రేయ్ త్వరగా రా, 12 అయిపోయింది.
వస్తున్నాను సార్.
అత్తయ్య, ప్రతి ఆదివారం ఈ కాకరకాయ కూరేంటి? అంటే ఈసారి కొత్త మెనూ ట్రై చేద్దామని నేను చేస్తాను. ఆలూనో గుత్తి వంకాయో. పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాణ్ణి.
ఏం అక్కర్లేదు, సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం. ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ.
అంటే ఆయన ఎలాగూ లేరు కదా అని.
అయితే సదాశివరావు చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది. వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు. ఏమా వంట అయిందా?
చనిపోయి ఉన్నంత వరకా?
ఏయ్
Kids.
ఏ బుజ్జి,
ఏయ్ పదం లోపలికి.
Hello ma'am.
నువ్వు దింపు పద.
Ma'am, sir ice cream తీసుకొచ్చారు.
ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నావు? ఇది కుటుంబ విందు తెలుసు కదా.
అయ్యయ్యో, నేను చెప్పానండి వద్దని, సారే వినట్లేదు. నేను వెళ్ళిపోతానండి.
అక్కర్లేదు కిషోర్, నువ్వు ఇక్కడే ఉండరా. అవును సర్నా, ప్రతి ఆదివారం తీసుకొస్తాను. నీ బాధ ఏంటి? మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా?
అంటే నీ ఉద్దేశం ఏంట్రా వీడికి నీకు?
నో నో, డెఫినెట్లీ not అండి.
పెళ్లి చేసుకోవట్లేదు, వీడిని ఇంట్లో ఉంచుకున్నావు, పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు. అసలు ఏం జరుగుతుందిరా మీ ఇద్దరి మధ్య?
నీకెందుకు?
నీకెందుకంటే చెప్పొచ్చుగా, ఏం లేదని. యాక్చువల్లీ స్వర్ణలత గారు, based on circumstantial evidences pointing towards amorous relationship between two of us, you are drawing very unnecessary conclusion where there is a foundation reality. But please believe me madam, when I say the relationship between two of us is purely professional, any emotional leanings towards each other is purely friendly nature, in fact brotherly. Any slight inception of such rumors in others' mind might create problems for my parents who look for a suitable match for me in Indian matrimony websites. So when I say I beg you, I mean it with a heavy heart. I beg you ma'am, please believe me please.
మాకంత ఇంగ్లీష్ రాదులే నాయన, స్కూల్లో థర్డ్ లాంగ్వేజే.
Ladies psychopath family.
కిషోరా, ఏంటి కొనుగుతున్నావు?
ఏం లేదులేండి సార్.
లవణం కావాలా?
బూతులు తిడతాను సార్.
ఇందులో భూతే ఉంది
సార్, ఇది సాల్ట్. మీ తెలుగుకి తద్దనం పెట్ట. లవణం తీసుకోండి సార్.
సంగీత, సాలడ్ తీసుకో.
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చూడు సామ్, ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి, అవి నేను నెరవేర్చాలి. ఒక కొడుగ్గా నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత. ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలారా? ఇంకో 3 నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే.
ఈ వయసులో మీకు పెళ్ళండి సార్? ఎండిపోయిన చెట్టుకి నీళ్ళు పోస్తే మళ్ళీ పూలు పోస్తాయా? పోసి నేను కూడా.
నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు. చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకి లేదు. మమ్మల్ని అడిగన్నారా మీరు? అడిగే అవకాశం లేకుండా పుట్టేసాం అంతే. నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది. కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు. అరే, పుట్టిన దగ్గర నుంచి స్కూలు, కాలేజు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు, కాలేజీ, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు.
Yes sir, it's a vicious circle.
అందుకే నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కన్ను. నా జీవితం మాత్రమే నా బాధ్యత.
ఓహోహో, ఏంట్రా నా జీవితం నా బాధ్యత? మొహం చూడు మొహం.
అరే నాన్న, ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను, నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు. కానీ ఏం జరిగింది?
వారానికి 3 సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది.
ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు.
దానికి కూడా మేమే రావాలి కదరా. నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పనివాళ్ళం.
నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది.
ఏం అవసరం లేదు, నా బట్టలు నేను ఉతుక్కుంటాను. దానికోసం మాత్రం నేను పెళ్లి చేసుకోను.
ఓహోహోహో,
ఈ తెలివితేటలకేం తక్కువ లేదురా. 20 ఏళ్ళుగా చూస్తున్నాం. ఏం అక్కర్లేదంటావు, ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు. మేం తట్టుకోలేక అయ్యో పాపం మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం. ఇదే కదా జరిగేది.
ఇకపై ఈ పప్పులు ఉడకవు.
పెళ్లి జరగడం ఖాయం అంతే.
నువ్వు కూడానా?
మరేంటన్నయ్యా, నాకు నీ పెళ్లి చూడాలనుంది. నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను ఆడుకోవద్దా?
అందరాగండి. ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం, ఓటింగ్.
హతవిధి.
పోర్చుగీసా సార్?
తెలుగు.
ఎప్పటిది?
మన శామ్కి వచ్చే 3 నెలల్లో పెళ్లి జరుగుతుంది. వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి. ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి. అంతే, వచ్చే 3 నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం.
వాపరా ఇన్ఫెర్నో దోదోస్ వాసెస్.
ఏంటి ఇది కూడా తెలుగా?
పోర్చుగీసు.
జీసస్. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని.
అయ్యో
అమ్మా, అన్నయ్యకి చాలా కోపం
అమ్మా చూడు ఎలా
అదేంటమ్మా అలా వెళ్ళిపోయాడేంటి
వచ్చినట్టుందమ్మా,
వెళ్ళిపోయాడో.
మాట్లాడకుండా?
ఏం చేద్దాం?
కంగారు పడకండి.
ఇప్పుడేం చేద్దాం?
ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు. నేను చేస్తా.